Visakha ఉక్కు ఆంధ్రుల హక్కు. ఈరోజు ఒక సందర్భంలో విలేకరులు అడిగినటువంటి ప్రశ్నలకు సమాధానం చెబుతూ AndhraPradesh రాష్ట్ర గౌరవ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా ChandrababuNaidu గారు VisakhapatnamSteel Plant ఎంప్లాయీస్ను ఉద్దేశిస్తూ కొన్ని మాటలు మాట్లాడడం జరిగింది. VisakhapatnamSteel Plant ఎంప్లాయీస్ పడుకొని ఉండడం వల్లే ప్రొడక్షన్ రావడం లేదు, దానివల్లే నష్టాలు వస్తుంది. మేము ప్యాకేజ్ ఇచ్చినా కూడా దాన్ని నిలబెట్టుకోలేకపోతున్నారు. ఇది ట్యాక్స్ పేయర్ల తాలూకా డబ్బులు, దీన్ని వృధా చేయకూడదు, దీన్ని సద్వినియోగపరచుకోవాలి, ప్లాంట్ని అభివృద్ధిలోకి తీసుకురావాలి, లాభాల్లోకి తీసుకురావాలి. ఆ దిశగా పనిచేయకుండా VisakhapatnamSteel Plant ఎంప్లాయీస్ ఇంటి దగ్గర పడుకొని ఉంటే లాభాలు ఎలా వస్తాయి? ఇతర ప్లాంట్లన్నీ కూడా లాభాల్లో ఉన్నాయి, VisakhapatnamSteel Plant మాత్రమే లాభాల్లో లేవు అని వారు చెప్పడం జరిగింది. దానికి VisakhapatnamSteel Plant employees, democratic steel employees union, జన సైనికులు jenasena యూనియన్ తరపున మేమైతే గౌరవ ముఖ్యమంత్రి వర్యులకి సమాధానంగా చెప్తున్నాం మీరన్న మాటలకి. ఎందుకంటే మా మనసు అయితే చాలా బాధపడింది మీరన్న మాటలు. పడుకుంటున్నా పనిచేయడం లేదని అన్నీ తెలిసిన మీరు ఆ మాట అనడం అయితే మాకు చాలా బాధగా ఉంది. ఇప్పటికే VisakhapatnamSteel Plantలో డెమోక్రటిక్ స్టీల్ ఎంప్లాయీస్ యూనియన్గా మా ప్రభుత్వం మంచి ప్రభుత్వం, మా pawankalyan గారు ఉన్నారు అంచేత కూటమిని గెలిపించండి, VisakhapatnamSteel Plant privatization ఆపుతారు, VisakhapatnamSteel Plant ఎంప్లాయీస్కి న్యాయం జరుగుతుంది, వేజ్ రివిజన్ జరుగుతుంది, సకాలంలో జీతాలు వస్తాయి, బోనస్లు వస్తాయి, మీరు మంచి అభివృద్ధి పదంలోకి VisakhapatnamSteel Plant తీసుకెళ్తారు, మీరు కూడా మంచి అభివృద్ధి చెందుతారు, ఎవరైతే నిర్వాసితులు సుమారు 9,000 మంది మిగిలిపోయారో వారందరికీ కూడా న్యాయం జరుగుతుంది. గతం వేరు ఇప్పుడు వేరు. శ్రీ pawankalyan గారు అసెంబ్లీలోకి వెళ్ళేట్టయితే మనకంతా మంచే జరుగుతుంది, మీరు ఎన్నడూ చూడని ఊహించిన విధంగా మీకు మంచి జరుగుతుందని ఎంతో మందికి మేము చెప్పి VisakhapatnamSteel Plant సంబంధించి చుట్టుపక్కల ఉన్న వాళ్ళకి కానీ అందరికీ చెప్పి కూటమిని గెలిపించుకోవడానికి, కూటమికి అత్యధిక మెజార్టీ రావడానికి డెమోక్రటిక్ స్టీల్ ఎంప్లాయీస్ యూనియన్ తరఫున కూడా మేము పనిచేసాం. అటువంటిది ఇవాళ VisakhapatnamSteel Plantలో జరుగుతున్నటువంటి వరుస మన ప్రభుత్వం మంచి ప్రభుత్వం వచ్చిన ఈ ఏడాదిన్నర నుంచి జరుగుతున్నటువంటి అక్కడ యాజమాన్యం బ్రిటిష్ CMD గారు చేస్తున్నటువంటి చర్యలు చూస్తే అందరూ కూడా మమ్మల్ని ఎవరినైతే మేము ఓటేయమని అన్నామో వారందరూ కూడా మమ్మల్ని అడుగుతా ఉన్నారు, ఇదేనా మీ ప్రభుత్వం మంచి ప్రభుత్వంకి ఓటేయమన్నారు, మమ్మల్ని ఇప్పుడు 6,000 చిల్లరే కాంట్రాక్ట్ కార్మికులు చెప్పా చేయకుండా తొలగించారు, వేతనాలు మీ ప్రభుత్వం మంచి ప్రభుత్వం వచ్చిన తర్వాత వేతనాలు ఆగాయి, గతంలో ఆగలేదు.
మాట మాట్లాడితే హెచ్ఓడీలే సస్పెండ్ చేస్తున్నారు. ఇదేనా మీ ప్రభుత్వం మంచి ప్రభుత్వం? మీ నాయకుడు pawankalyan గారు ఎక్కడ అన్యాయం జరిగినా ప్రశ్నించండి అని చెప్పినటువంటి నాయకుడు మీ నాయకుడు. మరి ఇక్కడ మాట్లాడితేనే సస్పెండ్ చేస్తున్నారు, మరి ప్రశ్నించితే ఇంకా ఊరే తీస్తారా అని మమ్మల్ని అడుగుతున్నారు. అంచేత ఈ అన్ని విషయాల మీద స్పందిస్తూ డెమోక్రటిక్ స్టీల్ ఎంప్లాయీస్ యూనియన్ పరంగా మేము ఓటేయించాం, ఓటేయమని చెప్పాం, ప్రభుత్వం గెలవాలనుకున్నాం, పబ్లిక్గా అందరికీ కూడా మేము విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ కాపాడుకోవడం కోసం మేము కష్టపడి పనిచేసాం, మీ అందరినీ గెలిపించుకున్నాం, అత్యధిక మెజార్టీ ఇచ్చాం, నిర్వాసితులను నమ్మబలికాం, కాంట్రాక్ట్ కార్మికుల్ని నమ్మించి మేము మోసం చేసాం అని అనుకుంటున్నాం. ఈరోజైతే మేము ఎంప్లాయీస్ని మోసం చేసాం అనుకుంటున్నాం. మేము ఏదైతే తిరుమల తిరుపతి దేవస్థానంలో జరిగిన దానికి సంబంధం లేకపోయినా ప్రభుత్వంలో ఉన్నాను కనుక నేను డిప్యూటీ సీఎం అయినా కూడా నేను వారికి క్షమాపణ చెప్తున్నాను మా ప్రభుత్వం తరపునని శ్రీ pawankalyan గారు చెప్పినట్టుగా Visakhapatnam steel plant democratic steel employees union తరపున విశాఖపట్నం స్టీల్ ప్లాంట్లో పనిచేస్తున్నటువంటి ఉద్యోగులకు కానీ, అధికారులకు కానీ, ఇప్పుడు ఏదైతే సస్పెండ్లకు గురవుతున్నటువంటి హెచ్ఓడీలకు కానీ, ఉన్నత అధికారులకు కానీ, ఈ మధ్యన తొలగించబడినటువంటి సుమారు 6,500 మంది కాంట్రాక్ట్ కార్మిక సోదరి సోదరీమణులకు కానీ, అలాగే విశాఖపట్నం స్టీల్ ప్లాంట్లో నేటికి నిర్వాసితులుగా ఉన్నటువంటి 9,000 మంది, సుమారుగా ఉన్నటువంటి 9,000 మంది నిర్వాసితులకు కానీ మేము క్షమాపణ చెప్తున్నాం మా డెమోక్రటిక్ స్టీల్ ఎంప్లాయీస్ యూనియన్ తరపున. మేము మీ అందరికీ చెప్పాము, కూటమిని గెలిపించండి, మనకు మంచి జరుగుతుందని. కానీ ఇప్పుడు చూస్తున్న పనులన్నీ కూటమి వల్ల నమ్మించి మోసం చేసినట్టు అయితే మాకు అనిపిస్తూ ఉంది. మమ్మల్ని నమ్మండి అని అన్నారు, కానీ మిమ్మల్ని నమ్మాం, మమ్మల్ని నమ్మండి మీకు అన్నం పెడతా ఉన్నారు. కానీ మీరు మిమ్మల్ని నమ్మిన తర్వాత అమ్మకానికి పెడుతున్నారు విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ని. ఈఓఎల్ అనేది ఏదైతే ఉందో ఇది అమ్మకానికి పునాది, ఇది ఖచ్చితంగా అది శంకుస్థాపన చేసినట్టే అమ్మకాలకి. ఈ విషయంలో రాజీ లేకుండా మేము చెప్పగలం, డెమోక్రటిక్ స్టీల్ ఎంప్లాయీస్ యూనియన్ అంటే జనసేన, జన సైనికుల యూనియన్. శ్రీ pawankalyan గారి భావజాలం ఏదైతే ఉందో అదే విధంగా మేము మాట్లాడతాం. ఇవాళ మీరు మాట్లాడిన దానికి సమాధానం చెప్తున్నాం. విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ ఎంప్లాయీస్ పనిచేయడం లేదు అని మీరు చెప్తా ఉన్నారు, పడుకుంటున్నారు అని చెప్తున్నారు. పనిచేయడం లేదని చెప్తే అదొక అర్థంగా ఉండేమో. కేవలం ఇంటి దగ్గర పడుకుంటే మీకు లాభాల్లోకి ఎలా వస్తాయని మీరు చాలా ఘాటు వ్యాఖ్యలు చేశారు. చాలా చిన్న చూపుగా కార్మిక వర్గాన్ని చూశారు. అంటే కార్మికుల పట్ల మీకు ఎటువంటి అంకిత భావం లేదు. మీరు అధికారంలోకి వచ్చిన తర్వాత కార్మికుల తాలూకా శ్రేయస్సుని మీరు మర్చిపోయారు. కార్మికులంటే కూడా మీకు గుర్తు లేకుండా పోయింది ఈరోజు. ఎందుకంటే విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ గురించి మాట్లాడుతూ మేము privatization అవ్వకుండా ఉండడం కోసం ప్యాకేజ్ ఇచ్చాం.
మరి మీరు అడుగుతూ ఉన్నారు విలేకరులు, privatization చేయడం లేదని మీరు చెప్పండి అంటున్నారు. మేము ఇంటింటికి వచ్చి చెప్పాలా అని మీరు అడిగారు విలేకరులే. మరి మేము విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ ఎంప్లాయీస్ నుంచి మేము తరపున మేము మిమ్మల్ని అడుగుతూ ఉన్నాం, ఎంప్లాయీస్ పనిచేయడం లేదు, పడుకునే ఉన్నారు, లాభాలు ఎలా వస్తాయి అని అన్నారు. మరి అంటే ఇన్ని వేల మందికి మీరు అందాక అన్నట్టుగా ఎన్నిళ్ళకి వచ్చి చెప్పాలి privatization చేయడం లేదని అని మీరు అన్నట్టుగా మేము కూడా అంటే మీరు ఎన్నిళ్ళకి వచ్చి దుప్పటెత్తి చూసారు పడుకోవడం అని మేము కూడా అడగగలం. మేము జనసేన, మేము అలాగే అడుగుతాం, ఖచ్చితంగా అడుగుతాం, ఇందులో మొమాటం లేదు. మీకు ఇచ్చే గౌరవం మీకు ఇస్తాం, ప్రశ్నించే దగ్గర మాత్రం తగ్గేదేలే, ప్రశ్నించే తీరుతాం. విశాఖపట్నం స్టీల్ ప్లాంట్లోనే కాదు సార్, ఈ రాష్ట్రంలో మీరు లేకపోతే pawankalyan గారు పనిచేస్తున్నట్టు అందరూ పనిచేస్తున్నారా? మంత్రులందరూ ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని గవర్నమెంట్ ఆఫీసుల్లో అందరూ కష్టపడి పనిచేస్తున్నారా? ఎక్కడా ఉండదు. ఆ పర్సంటేజ్ అనేది అన్ని చోట్ల ఆ లాస్ అనేది ఉంటుంది. ఎంప్లాయీస్ అందరూ ఒకే రకంగా పనిచేయరు, రకరకాల రీజన్స్ ఉంటాయి దానికి. మీరు విజనరీ లీడర్, మీకు మేము చెప్పవసరం లేదు. ఇది ట్యాక్స్ పేయర్ల డబ్బులు, దీన్ని వృధా చేయకండి అని అన్నారు. చాలా మంచి మాట అది, ట్యాక్స్ పేయర్ల డబ్బులు వృధా చేయకూడదు. మరి ట్యాక్స్ పేయర్ల డబ్బులు ఎలక్షన్లకు వెళ్ళినప్పుడు మీరు ఉచిత పథకాలకి హామీ మమ్మల్ని అడిగిచ్చారా? ట్యాక్స్ పేయర్లు ప్రజలు అడిగి తీసుకున్నారా? ట్యాక్స్ పేయర్లు ఎవరైతే ఉన్నారో ఎంప్లాయీస్గా ట్యాక్స్ ఇన్కమ్ ట్యాక్స్ కడుతున్న వాళ్ళే, అయ్యా మేము ఈ పథకాలు పెడుతున్నాం అని మా అనుమతిని ఏమైనా తీసుకున్నారా మీరు? ఏ పని చేయలేనోడికి మీరు ఇంటికి ఫస్ట్ తారీఖుకి వెళ్ళి పెన్షన్లు ఇస్తున్నారు, ఫ్రీ బస్సు రన్ చేస్తున్నారు. మరి అది ట్యాక్స్ పేయర్ల డబ్బులు కాదా? మేము కడుతున్న ట్యాక్స్ కాదా అది? మాకు దాంట్లో భాగస్వామ్యం లేదా? ట్యాక్స్ పేయర్ల డబ్బులు ఏం వృధా చేయడం లేదు సార్. విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ ఎంప్లాయీస్ 1100 నుంచి 2000 డిగ్రీల సెన్సస్ సెంటీగ్రేడ్ ఉన్న టెంపరేచర్లో, దుమ్ము ధూళి ఉన్న టెంపరేచర్లో, హైట్స్లో పనిచేస్తూ ఉన్నారు. స్పేర్లు కొనుక్కుందామంటే డబ్బు లేదు, రా మెటీరియల్ టైంకి రాదు, వచ్చిన రా మెటీరియల్ అంతా స్క్రాప్ రా మెటీరియల్, రా మెటీరియల్లో సత్తు లేదు, సత్తు లేకుండా ప్రొడక్షన్ ఎలా వస్తుంది సార్? మరి మీరు ఇన్నేళ్ళుగా ముఖ్యమంత్రిగా ఉన్నారు, మీరు విజనరీ లీడర్. ఇవాళ అమరావతికి చూసుకుంటే మీరు ఎప్పటి నుంచో చెప్తా ఉన్నారు అమరావతికి విజన్తో చూడాలి, ఇంకా మనకి వేల ఎకరాలు సేకరించాలి, రాబోయే రోజుల్లో మనం సేకరించలేము, సేకరించి ఉంచితే రాబోయే రోజుల్లో మంచిది అంటున్నారు. మరి ఇన్నేళ్ల ముఖ్యమంత్రిగా మీరు చేసినటువంటి మీకు విశాఖపట్నం స్టీల్ ప్లాంట్కి సొంత గనులు లేకపోతే మనుగడ సాగించలేదు అని విజనరీ ఎందుకు లేదు సార్ మీకు? మరి ఒకానొకప్పుడు బీఎఫ్ఆర్కి వెళ్ళిపోతే ఆనాడు bjp దేశ ప్రధాని గౌరవనీయులు దివంగత నేత the great leader Vajpayee గారిని ఒప్పించి మీరే ప్యాకేజ్ తెచ్చానని మీరే చెప్తున్నారు కదా. మరి ఆవాళ బీఎఫ్ఆర్కి వెళ్ళిందంటే అప్పుడు కూడా పడుకుంటే కదా బీఎఫ్ఆర్కి వెళ్ళింది.
మరి అప్పుడు పడుకున్న వాళ్ళు లేపకుండా బిఎఫ్ఆర్కి వెళ్తే మీరు పడుకోండి, నేను ప్యాకేజ్ తెస్తాను, మళ్ళీ పడుకోండి అని మీరు చెప్పారా? లేదు కదా. మరి ఇప్పుడు పడుకోండి అని ఎందుకు అంటున్నారు అంటే privatization చేయడానికి ఎంప్లాయీస్ మీద ప్రజల్లో ఒక తప్పుడు సంకేతాన్ని ఇస్తూ ఎంప్లాయీస్ను దోషులు చేసి ప్రైవేట్ పరం చేస్తే మీకు ఓటు అనేది నష్టపోరు. రాబోయే 2029 ఎలక్షన్లో విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ privatization చేశారని మాలాటాలో ఉన్న రోడ్డు మీద గెంతినా లేదు, విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ ఎంప్లాయీస్ సోమరపోతులు, వాళ్ళు పనిచేయక నష్టాల్లో వచ్చింది, మేము వేల కోట్ల ప్యాకేజ్ తెచ్చిచ్చాం, అయినా సరే దాన్ని బతికించుకోలేకపోయారు, మా తప్పేం లేదు అని తప్పించుకోవడానికి చేస్తున్నటువంటి కుట్రగా మేము భావిస్తున్నాం. మేము జనసేన జన సైనికుల యూనియన్, మేము ప్రశ్నిస్తాం, ముక్కుసూటిగా ప్రశ్నిస్తాం, ఎవరినైనా ప్రశ్నిస్తాం. దయచేసి మీరు విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ ఎంప్లాయీస్ సోమరపోతులుగా పనిచేస్తున్నారు, పడుకొని ఉంటున్నారు ఇంట్లో దగ్గర అంటున్నారు, దయచేసి ఆ మాటని మీరు వెనక్కి తీసుకోవాలి. దానికి మీరు ఎంప్లాయీస్ అందరికీ కూడా క్షమాపణ చెప్పి తీరాలి, మీరు ముఖ్యమంత్రి హోదాలో ఉన్నా కూడా. ఎందుకంటే అందులోని ఒక కమ్యూనిటీ లేదు. మీరు అంటున్న ఎంప్లాయీస్ ఎవరైతే ఉన్నారో అదేదో ఒక కులానికి సంబంధించింది కాదు. SC, ST, BC, OBC, forward caste, అన్ని క్యాస్ట్లో ఉన్నారు. అన్ని క్యాస్ట్ల తాలూకా కార్మికుల్ని, అన్ని కులాల్ని మీరు చిన్నచూపుగానే మాట్లాడారు ఇక్కడ. మళ్ళీ మేము కులాలు ఊసెత్తామని ఇది వేరే వేరే రాజకీయం, మాకు వైసీపీలతో పని లేదు, మేము జనసేన ప్యూర్, మాకు వైసీపీతో సంబంధం లేదు, మాచే ఎవరు ఈ మాటలు మాట్లాడించడం లేదు. ఒక కార్మికుడిగా మీరన్న మాటలకు మాకు బాధ అనిపించి మేము మాట్లాడుతున్న మాటలుగా తీసుకోవాలి దీన్ని. విశాఖ ఉక్కు ఆంధ్రుల హక్కు. జై andhra, జై తెలంగాణ, జై భారత్, జై జనసేన.
మరిన్ని విశాఖ ఉక్కు RINL వార్తల కోసం మన VizagSteel Family YouTube ఛానల్లో సబ్స్క్రైబ్ అవ్వండి.